ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని, రావాలి అధికారులు వెంటనే, రావాలి అధికారులు వెంటనే, కొనుగోలు చేయాలి ధాన్యాన్ని వెంటనే, కొనుగోలు చేయాలి ధాన్యాన్ని వెంటనే, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, కొనుగోలు చేయాలి వరి ధాన్యాన్ని, కొనుగోలు చేయాలి ధాన్యాన్ని, రావాలి అధికారులు వెంటనే, రావాలి అధికారులు వెంటనే.
ఈరోజు సిపిఎం పార్టీ బృందం వైరా కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో కొణిజర్ల మండలం పెద్ద మునగాల ప్రాంతంలో పర్యటించాం. ఈరోజు రైతులతో కలిసి కల్లాలో ఉన్నటువంటి కొనుగోలు కేంద్రాల్లో గత ఇరవై రోజుల నుండి ఆరబోసినటువంటి వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఇవాళ సిపిఎం పార్టీ కల్లాలో కూర్చొని నిరసన తెలియజేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ మేము ప్రభుత్వం గొప్పలు చెప్తా ఉంది, మా జిల్లాలో ముగ్గురు మంత్రులు అసలు కొనుగోలు కేంద్రంలో ఒక రోజు కూడా ఆలస్యం లేకుండా ప్రతి గింజను కొంటామంటున్నారు. కానీ మా పెద్ద మునగాల వచ్చి చూడమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ప్రభుత్వం పెద్దల్ని. అధికారులు కూడా ఎంత అలసత్వం అంటే ఐకే ఐకేపీ అది సిబ్బ సంస్థకు ఒప్పజెప్పేశారు, కానీ బస్తాలు టయానికి ఇవ్వరు, లారీలు లేవు. ఇవాళ తేమ శాతం అనే పేరుతో ఇంకా శాతం రాలేదనే కారణాలు చెప్తా ఉన్నారు. మరీ ముఖ్యమైందంటే ఐదు నుంచి పది కిలోల తరుగు తీస్తూ ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే తెలుసుకుంది, ఇవాళ తరుగు ఒక్క గింజ కూడా తీయమని చెప్తూనే ఇవాళ కల్లాలో చూస్తే ఐదు కిలోల నుంచి పది కిలోల దాకా రైతులు పొట్ట కొడతా ఉన్నారు ఇక్కడ మిల్లర్ల కోసం. అందుకోసం ప్రభుత్వం పునరాలోచన చేయాలా. మిల్లర్లకి నష్టం వస్తుందంటే ప్రభుత్వమే భరించాలా నష్టపరిహారం, రైతు కాదు. కాబట్టి రైతు పండించినటువంటి ప్రతి గింజను కొనే విధంగా చర్యలు చేపట్టాలని సిపిఎం డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటికే సిపిఎం పార్టీ బృందాలు అన్ని మండలాలు, అన్ని కొనుగోలు కేంద్రాలు, అన్ని కల్లాలు ఇవాళ పర్యటిస్తూ ఉన్నాం. ప్రభుత్వం సంబంధించిన అధికారులు సకాలం స్పందించకపోతే అకాల వర్షాలతో ఇవాళ రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి గింజను కొనాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రైతుల్ని ఇక సమీకరించి ఇవాళ నిరసన పర్యటనకి పరిమితం అయినాం. రాబోయే కాలంలో రైతుల పండిన పంటని, కల్లాలు ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేయకపోతే మేము పెద్ద ఎత్తున దీని మీద కూడా ఆందోళన పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. అధికారులు, జిల్లా అధికారులు స్పందించి కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ప్రతి ధాన్యాన్ని, ప్రతి వరి గింజని కొనాలి, వాళ్ళ సౌకర్యాలు కల్పించాలి, గన్ని బస్తాలు ఇవ్వాలా, లారీలు ఏర్పాటు చేయాలా. అదేవిధంగా తరుగు ఐదు కిలోలు అనే దాన్ని లేకుండా ఇవాళ ప్రభుత్వం కొనుగోలు చేయాలని సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు కొణిజర్ల మండలం పెద్దమునగల గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు రైతు సంఘాల అందరూ రైతుల ఐక్యతతోని ఈరోజు సందర్శించడం జరిగింది. దీనికి సిపిఎం నాయకత్వం వహిస్తూ ఉంది. ఇక్కడ రైతులు దాదాపు పదమూడు పద్నాలుగు రోజుల నుంచి వరి ధాన్యాన్ని రాసులుగా పోసి చాలా రోజులైంది. మూడు నాలుగు సార్లు ఈ ప్రాంతంలో వర్షం కురిసి చాలా ఇబ్బంది అయినప్పటికీ అధికారులు పెడచెవిన పెట్టి వీళ్ళని సందర్శించే స్థితి కూడా లేదు. దాదాపు మండలంలో ఎక్కువ అత్యధికంగా వరి ధాన్యం పండించిన ప్రాంతం పెదమునగాల ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో వరి ధాన్యాన్ని కొనే స్థితిలో ఈనాడు అధికారులు లేరు. ప్రభుత్వం అధికారులు మేము ప్రతి గింజ కొనుగోలు చేస్తామని చెప్తున్న వాటికి చేతలకి మాటలకి పొంతన లేకుండా ఉన్నాయి. వెంటనే అధికారులు జోక్యం చేసుకొని ఈ ప్రాంతంలో ఉన్న వడ్లు ప్రతి గింజని కొనుగోలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పైన చూస్తే మబ్బులు పడతా ఉన్నాయి, రైతులు భయాందోళన స్థితిలో ఉన్నారు. ధాన్యం నోటికాడ వచ్చిన పంట ఆగమయ్యే స్థితిలో ఉందేమో అని భయపడతా ఉన్నారు. దీని మీద అందరూ ఆశలు పెట్టుకున్నారు. కానీ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఈ ప్రాంతంలో ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి బస్తాలు లేవని చెప్తా ఉన్నారు, లారీలు లేవని చెప్తా ఉన్నారు. ఇంత మటుకి తేమ శాతం ఉన్న పంట ధాన్యం ఎండినా కానీ కొనుగోలు చేసే స్థితిలో ఈనాడు అధికారులు లేరు. హమాలీలు సరిగా లేరు. హమాలీలు ఉంటే ధాన్యం కొనుగోలు బస్తాలు ఉండవు, బస్తాలు ఉంటే లారీలు ఉండవు. కొణిజర్ల కేంద్రంలో ఒకే మిల్లుకి ఇచ్చారు పర్మిట్. ఆ మిల్లు దగ్గర లైన్లో ఉన్నాయి లారీలు, ట్రాక్టర్లు. ఇట్లా ఆ రైతులే తీసుకెళ్ళి అక్కడ ఇవ్వాల్సిన పరిస్థితి కూడా దాపురించింది. కానీ వెంటనే అధికారులు, కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
శాతం వచ్చిన వాళ్ళకి ఇస్తాం.
ఆగండి ఆగండి.
శాతం చూసి ఏవో మేడం టోకెన్ ఇస్తే వాళ్ళకి ఇస్తామండి.
అంటే ఏవో గారు చూడాలా, మీరు చూడాలా?
ఏవో గారే చూడాలి.
రోజు వస్తున్నారు ఇక్కడ.
ఈరోజు తనిఖీల మీటింగ్ ఉందంటే మీటింగ్కి వెళ్ళారు. మధ్యాహ్నం కానీ వస్తారు.
ఇప్పుడు ఈ రైతు సీను ఈయన ఈయన శాతం రాలేదా?
నన్ను వచ్చినాయి మరి
ఆయన రాలే, వాళ్ళ అమ్మోళ్ళు వచ్చింది.
మా నాన్న
అదే వాళ్ళ అమ్మ అయితే నానైతే ఒకటే.
ఇచ్చారా మరి వీళ్ళకి టోకెన్?
ఇవ్వలేదండి.
ఎందుకు ఇయ్యరు?
నాలుగు వేలు బస్తాలు వేసి ఉంచినామండి. ఈ పోతే ఇవన్నారు. ఈ నాలుగు వేలు బస్తాలు వేసి ఉంచారు
ఈ నాలుగు వేల బస్తాలు లోడింగ్ అయిన తర్వాత ఏమన్నారు కదా, వర్షం వస్తుంది, తడుస్తుంది, మీరే కదా బాధ్యత.
అంతే. మరి మేమే అండి, మరి వీటికి కూడా మేమే భావిస్తామా?
వినండి అమ్మా, కల్లాలో వచ్చిన కొనుగోలు కేంద్రం వచ్చినప్పుడు మీకు శాతం వచ్చిన తర్వాత ఆ రైతుకు బస్తా ఇచ్చి కాటా పెట్టుకోవాల్సిన బాధ్యత మీకుంది.
అవును ఉంది.
కానీ ఈ నాలుగు వేల బస్తాలు పోయిన తర్వాతనే వాళ్ళ కాటా పెడతామంటే ఈ లోపు వర్షం వచ్చి రైతు నష్టపోతే ఎవడు బాధ్యుడు?
మరి అంతేనండి. మరి మరి ఇప్పుడు బస్తాలలో ఎత్తిన అప్పుడు వర్షం వచ్చిన అప్పుడు రైతు మరి అట్లా అప్పుడు మా భావిస్తా, ఇప్పుడు మా భావిస్తే అప్పుడు మా భావిస్తే
అది మీదే బాధ్యత. ఇప్పుడు మీ బాధ్యత లేదా? తడిసిన ఇబ్బంది లేదంటే రైతులు హాయిగా ఇంటికి వెళ్ళిపోతారు.
ఇబ్బంది ఎందుకు ఉండదండి? అట్లా మాట్లాడుతున్నారు
లేకపోతే ఎట్లమ్మా? మీ మీ ఎవరు మీ ఏవో గారికి ఫోన్ కలిపి ఫోన్ కలిపి
అప్పుడు ఇరవై అప్పుడు ఇరవై కిలో కాటా మీద కోత పెడతారు
ఎందుకు?
ఇప్పుడు తరుగు ఎంత తీస్తున్నారు?
అప్పుడు ఎందుకు ఇబ్బంది ఏముంది
అంతేగా మరి
ఓకే, ఆయన తరుగు తీస్తున్నారమ్మా.
మాట్లాడతారు? చేస్తున్నామండి. మీ దగ్గర పోయి రైతులే మాట్లాడుకొని వచ్చారు.
ఎంత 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 తీస్తున్నారు?
ఐదు కేజీలు కటింగ్, ఐదు కేజీలు రైతులు మాట్లాడుకున్నారు, మాకు సంబంధం లేదు.
ఎవరితో మాట్లాడారు? ఒక నిమిషం, ఎవరితో మాట్లాడారు?
రైతులు పోయి మాట్లాడుకొని వచ్చారు. రాజు రాజుగారు మీరు కొన్ని
ఎక్కడ ఇది?
కొనియాలి.
అంటే అధికారులు మీరే నిర్ణయం చేసి ఐదు కిలోలు కట్ చేయమని.
మా మాకేం తీసుకోను అని అంటున్నారండి మిల్లు దగ్గర. మేము మాట్లాడుకుంటామని రైతులే పోయి ఒక పది మంది పోయి మాట్లాడుకొని వచ్చారు.
సరే సరే, కలిపి
మరి రెండు రోజులు పోవట్లేదండి. మరి ఏం చేస్తాం మరి?
మరి అధికారులు చోద్యం చూస్తుండ్రా? ఐదు కేజీలు ఎందుకు నష్టపోవాలి రైతు?
అయిపోయింది.
పాలు చనిపోతారు.
నష్టపోవద్దని మేము కూడా పోరాడుతున్నాం సాధ్యమైన వరకు. తీసుకోవట్లేదు, దానికి మేమేం చేయలేము సార్.
సర్లే అమ్మా, వాళ్ళ కాదు
మేడం మీటింగ్లో ఉందండి, మేము ఫోన్ తీయట్లేదు.
కలెక్టర్ గారు
కలెక్టర్ కలెక్టర్ గారిది
మాకు కూడా మంచిదే కండి, తొందరగా బండ్లు పోతే మేము రైతులే
ఏడుగా వారం అయిందండి కాటా వేసి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
పెద్ద మునగాల
కాటా వేసి ఐదు రోజులు.
పెద్ద మునగాల్లో ఉన్నాం. వచ్చారు అందరూ?
ఎంఆర్ఓ గారు నిన్న వచ్చారండి, మాట్లాడిపోయారు.
ఎంతమంది అయ్యారు? ఎంతమంది అయ్యారు?
ఇప్పుడు ఏంటమ్మా, నాలుగు వేల బస్తాలు మీరు కాటా వేశారు కదా, ఎందుకు లోడ్ కాలేదు?
బండ్లు రావట్లేదు,
సర్లే, తయారు చేయండి అందరు,
బండ్లు అంటే లారీలు కాదు,
లారీలు రాక ఆగిపోయి, లేకపోతే ఆగవండి.
తయారు చేయండి.
ఎవరు పంపించాలి లారీలు?
తినిపోండి.
లారీ కాంట్రాక్టర్ రమేష్ గారు వాళ్ళు పంపిస్తున్నారు.
కాంట్రాక్ట్ ఎవరు? దాని లారీలు మీ దగ్గర పంపించాల్సింది ఎవరా?
రమేష్ గారు అండి,
ఏవో గారేనా?
ఏవో గారు కాదు, లారీ కాంట్రాక్టర్ ఉంటారుగా, వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు. పలానా సెంటర్కి మేము పంపిస్తామని తీసుకుంటారు.
ఏపీఎం ఎవరు మీరు?